హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసరికి జగనన్న గవర్నమెంట్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల వద్దకే పాలన అందించాలన్న ఉద్దేశంతో ప్రవేశపెట్టిన వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ. అలాంటి వాలంటీరు లేనిదే పెన్షన్లు పంచలేము, ప్రజల వద్దకే ప్రభుత్వం అందించే పథకాలను చేరవేయలేము అన్న ఉద్దేశంతో వాలంటీర్లని కొనసాగిస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాలంటీర్లు లేకుండానే సచివాలయ ఉద్యోగస్తుల చేత పింఛను పంపిణీ చేయడం జరిగింది. అది మొదటి రోజే తొంభై ఏడు శాతం పంపిణీ చేయడం జరిగింది. అలా సచివాలయ ఉద్యోగస్తుల చేత పెన్షన్ పంపిణీ చేసిన ప్రభుత్వం వాలంటీర్లకి ఈ మూడు నెలలుగా జీతాలు వేయడం జరగలేదు. అలాంటిది వాలంటీర్లు అందరూ అయోమయంలో పడ్డారు, అసలు మమ్మల్ని ఉంచారా తీసేస్తారా అని చెప్పేసి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకి జీతం పదివేలు చేస్తామనే హామీ ఇచ్చారు. కానీ ఈ మూడు నెలలుగా జీతం వేయలేదు. ఆ ఉద్దేశంతో వాళ్ళకి అయోమయంలో పడ్డారు. అలాంటిది ఈ గవర్నమెంట్లో వారి పేరు ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకో చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, అందులో చెక్ చేసుకోండి. ఆ లింక్ ఓపెన్ చేయంగానే మనకి గ్రామ సచివాలయం అనేది డాష్ బోర్డు ఓపెన్ అవుతుంది. ఆ డాష్ బోర్డులో ఏంటంటే మనకి టోటల్గా రాష్ట్రం మొత్తం మీద సచివాలయాలు ఎన్ని ఉన్నాయి, సచివాలయాల్లో స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఏ రోజు ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది మొత్తం డిస్ప్లే అవుతుంది. ముందుగా మనకి జిల్లా వైజ్గా ఇచ్చారు. ఈ జిల్లాలో మీది ఏ జిల్లా అనేది ఆ జిల్లా మీద సెలెక్ట్ చేసుకొని ఆ జిల్లాలో మండలాల వారీగా ఏ మండలం అయితే ఆ మండలం సెలెక్ట్ చేసుకొని ఆ మండలంలో ఎంతమంది సెక్రటరీ ఎన్ని సెక్రటేరియట్లు ఉన్నాయి, ఎంతమంది సెక్రటేరియట్లో ఎంతమంది సచివాలయ స్టాఫ్ ఉన్నారు, ఆ స్టాఫ్లో వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు అనేది మొత్తం చెక్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందుకు ముందు మీకు ఓపెన్ అయిన దాంట్లో ఈ స్క్రీన్ అనేది డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే మొత్తం జిల్లాలో మండలాలు అనేవి కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోకపోతే ఏంటంటే జిల్లా మండలాలు అనేవి ఓపెన్ కావు అన్నమాట. అందుకనే ముందుగా డెస్క్టాప్ సైట్లో పెట్టుకోండి. అది ఎక్కడ ఉండిద్ది అంటే మనకి స్క్రీన్ మీద స్టార్టింగ్లో త్రీ డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ ఓపెన్ చేయగానే మనకి డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. అందులో క్లిక్ చేస్తే మన ఫోన్ మొత్తం కంప్యూటర్లో ఎలా ఓపెన్ అవుతుందో అలా ఓపెన్ అయిపోతుంది. ఇందులో మండలం సెలెక్ట్ చేసుకోండి.
మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీది ఏ ఊరైతే ఆ ఊరు ఓపెన్ చేసుకొని, ఓపెన్ చేసుకున్న తర్వాత మీ సచివాలయంలో ఒక ఊరికి వచ్చేసరికి ఒకటి రెండు సచివాలయాలు ఉంటాయి. ఆ సచివాలయాలు ఒకటోదా రెండోదా అనేది సెలెక్ట్ చేసుకొని అందులో మీ నేమ్ ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. ఓకే అండి, thank you.